ఇప్పుడు సనాతన ధర్మాన్ని రక్షించాలి, సనాతన ధర్మం జోలికి వస్తే ఊరుకోను అని పవన్ కళ్యాణ్ గారు అన్నారు కాబట్టి పవన్ కళ్యాణ్ గారిని అడ్రస్ చేస్తూనే చేస్తున్నటువంటి వీడియో ఒక రిక్వెస్ట్. ఒకటి చూడండి, ఇక్కడ వార్త ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో వచ్చింది. పాదగయలో అపచారంపై ఉన్నతాధికారులు సీరియస్, దేవాదాయ శాఖ ఉప కమిషనరు విచారణ. కాకినాడ జిల్లా పిఠాపురం పాదగయ క్షేత్రంలో జరిగిన సంఘటనలపై దేవాదాయ శాఖ ఉప కమిషనర్ డిఎల్వి రమేష్ బాబు గడిచిన సోమవారం విచారణ చేపట్టారు. పాదగయలోని హోమగుండాల్లో హోమద్రవ్యాలు కాకుండా దర్శనాల టిక్కెట్లు రసీదు వేసి దగ్ధం చేయడంపై ఏబిఎన్లో కథనం ప్రచురితమైంది. దీనిపై హిందూ సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేశాయి. ఇటీవల పాదగయ క్షేత్రంలో అఘోరాను దుస్తులు లేకుండా దర్శనానికి అనుమతించడం, అన్యమతస్తుల్ని వీధుల్లో ఉంచి పూజా ద్రవ్యాలను అతడితో నిర్వర్తించటం తదితర అంశాలపై ఫిర్యాదులు అందిన క్రమంలో డీసీ విచారణ చేపట్టారు. పాదగయ అధికారులు సిబ్బందిని విచారించారు, రికార్డులను పరిశీలించారు. హోమగుండంలో రసీదు, టిక్కెట్టు పుస్తకాలను ఎవరి ఆదేశాలతో వేశారో ఆరా తీశారు. పాదగయలో జరుగుతున్న వరుస సంఘటనలు భక్తుల మనోభావాలను దెబ్బతీస్తున్నాయని, బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని విహెచ్పి, బజరంగ్ దళ్, హిందూ సంఘాల ప్రతినిధులు డీసీని కోరారు. ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. సో ఇక్కడ దుర్మార్గం ఏంటంటే ఈ పిఠాపురం పాదగయ క్షేత్రంలో ఈ రిసిప్ట్లు వేయడం ఏంటి? ఇలా ఈ రిసిప్ట్లు వేయడాన్ని ఎలా చూడాలి? ఎందుకు వేశారు? వాటిని ఎందుకు కాలుస్తూ ఉన్నారు? ఇందులో ఏమైనా స్కామ్ ఉందా? లేకపోతే అవమానించాలి మన యొక్క హోమాన్ని కానీ యజ్ఞాన్ని కానీ అనే ఇంటెన్షన్ ఉందా? ఈ విధుల్లో హిందూ ధర్మాన్ని నమ్మనటువంటి వాళ్ళని ఎందుకు పెట్టాలి? అసలు ఆడకు తినేటటువంటి బ్యాచ్ ఎవరైతే ఈ విశ్వాసాన్ని నమ్మరో వాళ్ళకి డబ్బులు కావాలని చెప్పేసి ఆ కక్కుర్తికి మన హిందూ దేవాలయాల్లో ఉద్యోగాలు చేయడం ఏంటో వాళ్ళకి సిగ్గు లేకపోయా వాళ్ళని తీయాల్సినటువంటి బాధ్యత అధికారులకు ఉంటుంది కదా, అది చేయరు. కేవలం ఈ ఆలయంలోనే ఇలా జరుగుతుందా? ఏ ఆలయాన్ని తరచు చూసినా ఏమున్నది గర్వకారణం అన్నట్లుగానే ఉంది. తెలంగాణలో అనంతగిరిలో కొలువై ఉన్నటువంటి అనంత పద్మనాభ స్వామి ఆలయం, అక్కడ చుట్టూతా చోటు చేసుకున్నటువంటి పరిణామాలు ఆలయం కేంద్రంగా చాలా దారుణంగా ఉన్నాయి. ఈవో స్వయంగా అన్యమతస్థులకు, ఇతర మతస్థులకు 95% వరకు షాపులను కేటాయిస్తూ ఉన్నారు. అక్కడ జాతర ప్రతి సంవత్సరం ఘనంగా జరుగుతూ ఉంటుంది. హిందువులకు కదా అవకాశం ఇవ్వాలి హిందూ పండుగకి. ఎందుకు హిందువులకే ఇవ్వాలి అని అంటే హిందూ విశ్వాసాలను వాళ్ళు నమ్మరు కాబట్టి నమ్మని వాళ్ళకి ఎందుకు మళ్ళీ? సింపుల్ లాజిక్కే కదా. దీన్ని మళ్ళీ మతోన్మాదంగా చూస్తారా? సో ఇలా ప్రతి దేవాలయం కూడా ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది. అర్చకులు విధిగా దీని మీద స్పందించాలి. అర్చకులు కూడా ఏమంటారు, పూజారులు, బ్రాహ్మణులు వీళ్ళు మా వరకు మాకేదో జరిగిపోతూ ఉంది, మరి ఇప్పుడు మేము ప్రతిఘటిస్తే మా ఉద్యోగం ఉంటుందో ఊడుతుందో. సో ఈ కోణంలో ఈ రోజుకి ఈ పూజ, ఈ పురస్కారం, ఈ నోము, ఈ వ్రతము ఈ తంతుల్లోనే ఉండిపోతే భవిష్యత్ ఏంటి?
ఆలయం బాగుంటేనే అర్చకుడు బాగుంటాడు. మరి అర్చకుడి యొక్క ఆలోచన విధానం కూడా ఇక్కడ మారాల్సిన అవసరం ఉంది. ఇన్ని రకాల కోణాల్లో చర్చనీయాంశమైనటువంటి సనాతన ధర్మ ఆలయాల పరిరక్షణ గురించి భవిష్యత్తులో ఇంకా ఇంకా అనేక అనేక సంస్కరణలు జరగాల్సి ఉంది. ఈ యొక్క ఏదైతే ప్రభుత్వ పెత్తనం ఉందో ఉంటే అది ఆరోగ్యకరంగా ఉండాలి, లేకపోతే ఆ కబంధ హస్తాల నుంచి బయటకు వచ్చి హిందువుల చేతుల్లోకి ఇస్తే హిందువులే దాన్ని ఎట్లో అట్లా చేసుకుంటారు. బ్రిటిష్ వారి టైంలో ఏమి ఇలాంటి శాఖలేమీ లేవు కదా, దేవ ఆదాయ శాఖలు. అప్పుడు ఎవరికి వాళ్లే నిర్వర్తించుకున్నారు కదా, ఇప్పుడు కూడా అలాగే నిర్వర్తించుకుంటారు. ఒకవేళ నిర్వర్తించుకోలేకపోతే ఒక సంఘం కాబట్టి ఇంకో సంఘం నిర్వర్తించుకుంటుంది. సో ఈ దిశగా హిందువులు కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఏదో గుడికి వెళ్తున్నాం, వచ్చేస్తున్నాం, మన మొక్కుబడి అయిపోతుందని కాకుండా ఆ గుడి సంరక్షణలో ఉందా లేదా, ఆ గుడిలో ప్రతిదీ కరెక్ట్గా జరుగుతుందా లేదా, ఇవన్నీ కూడా మనము ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. అప్డేట్స్ కొనసాగుతూనే ఉంటాయి, ఫాలో అవుతూనే ఉండండి Bharatavarsha. జై హింద్, జై భారత్.